Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు రహస్యంగా ఈ తాంత్రిక పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడే వ్యక్తి, మీరు ఆశపడ్డ వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తి ఎంత మొండివారు అయినా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, అంటే అసలు గతంలో మీతో ఎంత ప్రేమగా ఉన్నారో ఇప్పుడు కూడా అంతకన్నా రెట్టింపు ప్రేమతోటి మీ దగ్గరకు తెచ్చి పడేసేటటువంటి పవర్ఫుల్ పరిహారం అనమాట. ఈ పరిహారానికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. మీరు నమ్మకంతో చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పరిహారం అనేది ఒక్క లవర్స్ కోసమే కాదండి, భార్యాభర్తల కోసం చేసుకోవచ్చు. ప్రేమించే అబ్బాయి దూరమైన అమ్మాయి చేసుకోవచ్చు, అమ్మాయి దూరమైన అబ్బాయి చేసుకోవచ్చు, వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు చేసుకోవచ్చు, అన్నాదమ్ముల మధ్య ఏదైనా గొడవలుండి విడిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళు కలుసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అక్కా చెల్లెల మధ్య ఏదైనా విభేదాలు వస్తే వాళ్ళ కోసమైనా చేసుకోవచ్చు, తల్లిదండ్రుల కోసమైనా చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ కోసం చేసుకోవచ్చు, మీ జాబ్ కోసమైనా, మీ డబ్బు ఎదుగుదల కోసమైనా, ఇట్లా మీరు దేనికోసమైనా ఒక మంచి పని కోసం ఈ పరిహారాలు దేనికైనా మీరు చేసుకోవచ్చు అనమాట. అలా చేసినప్పుడు మీకు 100కి 100% రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే కొంతమంది ఏంటంటే, అక్క మరి ఇన్ని రకాల పరిహారాలు చెప్తున్నారు, ఏం చేసుకోవాలో మాకు సరిగ్గా కొన్ని కొన్నిసార్లు అర్థం కావట్లేదని చెప్పేసి అంటూ ఉంటారు. పరిహారాలు అన్న తర్వాత లక్షల పరిహారాలు ఉంటాయండి. నేనే కాదు, ఎవరైనా సరే కొన్ని వేల పరిహారాలు, లక్షల పరిహారాలు చెప్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఒక్కొక్కరి గ్రహస్థితిని బట్టి, ఒక్కొక్కరి పేరును బట్టి, ఒక్కొక్కరి జాతకాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అనేది సెట్ అవుతూ ఉంటుంది. ఎవరికి ఏది సెట్ అయిద్దో మనకు తెలియదు అనమాట. ఎవరికి సులువుగా ఉన్నది, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే ఏ పరిహారం అయినా సరే మనకు మంచి పరిహారమే, మంచి పరిహారాలు అయితేనే మనకు శాస్త్రాల్లో చెప్పబడతాయి అనమాట. అలాంటి పరిహారాలు మనం చేసుకోవటం వలన కేవలం దీనికి పెట్టుబడి ఏంటంటే నమ్మకం. నమ్మకంతో చేసుకుంటే మనకు రిజల్ట్ అనేది వస్తుంది, రిజల్ట్ రాకుండా ఉండదు. ఒక్కొక్కరికి ఏంటంటే కొంచెం జాతకాల్లో దోషాల వల్ల ఈ గ్రహాలు సరిగ్గా అనుకూలించక మనకు కొంత కొంత లేట్ అవుతూ ఉంటుంది, కానీ రిజల్ట్ వచ్చిద్ది. ఇప్పుడు పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టంగానే మనకు అన్నం ఉడకదు, మనకి అది ఉడకటానికి కొంచెం సమయం పట్టిద్ది. అట్లాగే పరిహారం చేయంగానే వెంటనే రిజల్ట్ రావాలి అని అంటే రాదు. కొంతమందికి వచ్చిద్దా అంటే వచ్చిద్ది, ఎందుకంటే అందరి మనసులు ఒకలాగా ఉండవుగా. కొంతమంది కఠినంగా ఉంటారు, కొంతమంది చాలా సాఫ్ట్గా ఉంటారు. ఎవరి అదృష్టాలు వాళ్ళవి, దానికి ఎవరు ఏం చేయగలుగుతారు చెప్పండి. మనకు కూడా అలా ఉంటే బాగుండు అని అనిపించిద్ది, కానీ భగవంతుడు అందరికీ ఒకలాగే రాయడుగా. 5 వేళ్ళు ఉంటాయి, 5 వేళ్ళు మన చేతికి ఉన్నటువంటి 5 వేళ్ళే ఒకలాగా ఉన్నప్పుడు అలాంటప్పుడు జనాల మనసులు అందరి ఒకలాగా ఎందుకుంటాయి? వాళ్ళు ఎవరో హ్యాపీగా ఉన్నారు, మనకెందుకు లేదు అని అనుకుంటే మంచి వాళ్ళకు కొంచెం దేవుడు పరీక్షలు ఎక్కువ పెడతా ఉంటాడు. వాటిని తట్టుకొని వెళ్ళిపోవటమే జీవితం అంటే. దానికి ఇక మనం క్వశ్చన్ చేసేది ఎవరిని క్వశ్చన్ చేయలేము, ఏం చేస్తాం చెప్పండి. అది ఎవరికైనా సరే పైకి ఎంత మాట్లాడుతున్నా ఎంత చేస్తున్నా కూడా అండి, ప్రతి మనిషికి కూడా బాధలు అనేవి అందరికీ ఉంటాయి. బాధలు లేని మనిషి అంటూ ఎవరూ ఉండరు. చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి. కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. అంతేగాని మనిషి అన్న తర్వాత బాధలు లేకుండా ఉండవన్నమాట. తట్టుకోలేని బాధలు కూడా ఉంటాయి. పైకి ఏంటంటే అట్లాగా తిరుగుతూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కరికి అంటే ఓపెన్ అయిపోయి కడుపులో మాటలు చెప్పుకోవాల్సి వస్తే అంటే చెప్పుకోవటం మొదలు పెడితే అనుకుంటారనమాట, మీకన్నా మేమే బెటర్ ఏమో అని చెప్పేసేసి అనిపించిద్ది అనమాట. అట్లాగా బాధలు అనేవి ఉంటా ఉంటాయి. కాకపోతే అలా నెట్టుకుంటా వెళ్ళిపోవటమే లైఫ్ అనేది. ఇట్లా మీకు అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వెంటనే వస్తుందన్నమాట. ఈ పరిహారము చూసి ఇది మనం నమ్మకంతో చేయాలి, కొన్ని నియమాలతో చేయాలన్నమాట. ఈ పరిహారం చూసే ముందల ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువుగారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
ఈ పరిహారం వచ్చేటప్పటికి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇందా నేను చెప్పినట్లుగా మీరు దేనికోసమైనా చేసుకోవచ్చు. కాకపోతే న్యాయమైనటువంటి సంబంధాల కోసము, న్యాయమైనటువంటి పనుల కోసం చేసుకోండి. అలాంటప్పుడే మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి తప్పనిసరిగా స్నానం చేయాలి. ఈ పరిహారము మంగళ, బుధ, గురువారాలు ఈ 3 రోజుల్లో చేసుకుంటే మీకు 100కు 100% ఫలితం అనేది వస్తుంది. మంగళవారం చేయటం వలన కుజగ్రహం యొక్క అనుగ్రహం దొరుకుతుంది. బుధవారం చేస్తే బుధుడి యొక్క అనుగ్రహం అనేది దొరుకుతుంది. గురువారం చేస్తే గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది మన పరంగా ఉండి మన జాతకంలో గురుబలం అనేది పెరిగి ఈ సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఇప్పుడు వాళ్ళు ముందు మన సైడ్ నుంచి మనకు క్లియర్గా కనుక ఉంటే, అంటే దోషాలు సమస్యలు అన్నీ తీసేసుకొని కడిగేసుకున్నట్లయితే మన దగ్గర ఏంటంటే చాలా రకాలుగా ఒక దోషాలు అనేవి ఇన్ని పెట్టుకొని మనకి ఎక్కడి నుంచో రావాలి సమస్యకు పరిష్కారం అంటే ముందు మీరు అది క్లీన్ చేసుకోవాలి. అది క్లీన్ చేసుకున్నప్పుడు మీరు అనుకున్నది మీరు అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇప్పుడు ఇల్లంతా చెత్తా చెదారం ఉంటుందండి. ఆ ఇంటిని మనం శుభ్రం చేసుకుంటేనేగా ఆ ఇంట్లో మనం ఏదన్నా చక్కగా రెడీ చేసుకోవాలన్నా ఏది చేయాలన్నా మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలంటే, అట్లాగే ముందు మన పరంగా ఉన్నటువంటి దోషాలు పోయినప్పుడు మనకి ఇలాంటి సమస్యలు అనేవి తగ్గుతాయి. మనకు దూరమైన వాళ్ళు మనకు దగ్గరకు రావటం అవ్వచ్చు, ఇట్లా మానసిక బాధలు తగ్గటం అవ్వచ్చు, ఇలాంటివి వస్తాయి. మన దగ్గర దోషం ఉన్నప్పుడు వాళ్ళు అలాగే దూరం అవుతారు. కాబట్టి ఆ దోషాలను ముందు తుడిచేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ పరిహారం బాగా సిద్ధిస్తుంది. తప్పనిసరిగా స్నానం చేసి తీరాలి. తల స్నానం కుదిరితే చేయండి, కుదరకపోతే వంటి స్నానమైనా తప్పనిసరిగా చేయాలి. ఆ రోజున ఈ 3 రోజులు మీరు ఈ 3 రోజులు చేయాలని ఏమి లేదు, 3 రోజుల్లో ఒక రోజు చేసుకున్నా సరిపోయిద్ది. ఇంకా మంచి రిజల్ట్ రావాలనుకోండి 3 రోజులు చేసేసుకోండి. అట్లా చేసుకున్నారనుకో ఇంకా మంచి ఫలితం అనేది వస్తుంది. లేకపోతే ఏదో ఒక రోజైనా సరిపోతుంది అనమాట. ఈ చేసేటప్పుడు మాత్రం మాంసాహారం బయట కానీ ఇంట్లో కానీ తినకూడదు, కోడిగుడ్డుతో సహా తినకూడదు. ఎందుకంటే కోడిగుడ్డు అనేది మనకు కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కానీ ఏ చెట్టుకు కాయట్లేదు. కాబట్టి ఇది శాకాహారం కాదు. ఎందుకంటే కోడిగుడ్డును శాకాహారం అని కొంతమంది చెప్తున్నారు, కానీ కోడిగుడ్డు మాంసాహారం. కాబట్టి పరిహారం చేసేటప్పుడు కోడిగుడ్డును కూడా తినకూడదు, ఇది గుర్తుంచుకోండి. నలుపు రంగు బట్టలు అనేవి పొరపాటును కూడా ధరించకూడదు. నలుపు రంగు బట్టలు ఏంటంటే నష్టాన్ని, సమస్యలను, నిందలను తెచ్చి పెడతా ఉంటాయి. కాబట్టి నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మీకేంటంటే మీకు గుడి దగ్గర, మీ ఇళ్ళ దగ్గర గుడి దగ్గర అవ్వచ్చు, లేకపోతే మీ ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా కొన్ని చెట్లు అంటే ఒక చెట్లు పిచ్చి చెట్టులాగా మొలుస్తూ ఉంటాయి, వాటిట్లోనైనా సరే మీకేంటంటే మేడి చెట్టు అనేది కనిపిస్తుంది. మేడి చెట్టు అనేది చాలా మందికి కూడా తెలుసండి. మీరు కావాలంటే ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. మీ పెద్దవాళ్ళని ఎవరినన్నా అడగండి. మేడి చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి. మేడి చెట్టు అనేది చాలా చాలా శక్తివంతమైనది. మేడి చెట్టు నరసింహదేవుని యొక్క స్వరూపంగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంటే నరసింహస్వామికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. నరసింహుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు, అంటే రాక్షస సంహారం చేసినప్పుడు ఏంటంటే ఆ నరసింహుడు అంత ఉగ్రరూపం దాల్చేసేసి అంటే బాగా అంత హీట్ అయిపోయి మండిపోతూ ఉంటున్నప్పుడు అతని చేతులు కూడా అంటే బాగా కాలిపోతూ ఉన్నప్పుడు, అంటే రాక్షస సంహారం జరిగినప్పుడు అతని చేతులు కూడా కాలిపోతూ ఉంటే, అంటే వేరే ఆ స్వామి యొక్క భక్తుడికి తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఏంటంటే ఈ మేడి చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులను తీసుకొచ్చి మనకి నరసింహస్వామికి చుట్టారనమాట. ఆ ఆకులను చుట్టినప్పుడు ఆ నరసింహస్వామికి ఆ వేళ్ల యొక్క మంట అనేది తగ్గిందనమాట. అంటే ఆ మేడి చెట్టు ఎంత కోపంగా ఉన్న వాళ్ళనైనా సరే చల్లబరిచేటటువంటి శక్తి మేడి చెట్టుకు ఉంటుందన్నమాట. కాబట్టి మేడి చెట్టుకి మనకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. అంటే నరసింహస్వామి ఉగ్రరూపం దాల్చినటువంటి నరసింహస్వామి చల్లబడ్డాడంటే ఆ చెట్టు ఆకులు తగిలిన ఆ చెట్టు కింద కాసేపు కూర్చున్న అంతలా నరసింహస్వామి యొక్క ఉగ్రరూపమే తగ్గినప్పుడు మనం మనుషులమి, మనం ఇష్టపడే వాళ్ళు మనుషులే, వారి యొక్క కోపం తగ్గటం ఎంతసేపు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ నరసింహస్వామి ఉగ్రరూపం దాల్చితే ఎంత భయంకరంగా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి స్వామే ఆ వేళ్ళు అంటే ఆకులు తీసుకొచ్చి చుట్టినప్పుడు చల్లబడిపోయాడు. అట్లా అలాగా ఆ మేడి చెట్టుకి ఏంటంటే ఒక ప్రాముఖ్యత అనేది పెరిగిపోయిందనమాట. కాబట్టి మేడి చెట్టును మనం తాకిన, మేడి చెట్టు కింద కాసేపు కూర్చున్న, మేడి చెట్టుకు నీటిని పోసిన, మేడి చెట్టు చుట్టూత ప్రదక్షిణలు చేసినా కూడా మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరి కోసమైతే చేసామో వాళ్ళు ఖచ్చితంగా కూలైపోయి దారికి రావటం అనేది జరిగిద్ది. కాబట్టి ఈ మేడిపండు చెట్టు దగ్గర మీరేం చేస్తారంటే ఈ 3 రోజులే మంగళ,బుధ,గురువారాల్లో సాయంత్రం సంధ్యా సమయంలో, లేకపోతే ఉదయమైనా పర్వాలా, అట్లా వెళ్ళేసేసి స్నానం చేసేసి మీరు ఒక మట్టి ప్రమిద తీసుకెళ్ళి, మీకు కుదిరితే ఒక చెంబుడు నీటిని తీసుకెళ్ళి నీటిని పోసేసి చక్కగా నీటిని పోసేసేయండి. అలా పోసి ఒక మట్టి ప్రమిద తీసుకెళ్ళి తమలపాకు తీసుకెళ్ళి దాని మీద మట్టి ప్రమిద పెట్టేసేసి 2 ఒత్తులు వేసేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించేసి మీ మనసులో ఏ సంకల్పం అయితే ఉందో అది చెప్పుకోండి. ఇట్లా మాకు ఇష్టమైన అమ్మాయి మా దారికి రావాలి, ఆ అబ్బాయి మాతో మాట్లాడాలి, లేకపోతే మా తమ్ముడు మాట్లాడాలి, మా అక్క మాట్లాడాలి, లేదా మాకు జాబ్ రావాలి, మా ఫ్రెండ్స్ మాట్లాడాలి, ఇట్లా మీకు మనసులో డబ్బు పరంగా కలిసి రావాలి, ఇట్లా మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన ఖచ్చితంగా మీ కోరిక అనేది 100కు 1000% తీరుతుంది. చాలా చాలా నమ్మకమైనటువంటి రహస్య పరిహారం అన్నమాట ఇది. ఈ పరిహారం చేశామని చెప్పేసేసి ఎవ్వరికీ చెప్పొద్దు. అలా చేస్తే ఏంటంటే జనం అనుకున్నంత అమాయకులు కాదు, ఏంటంటే అది అవ్వకూడదు అని చెప్పి అట్లా కోరుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మాట రూపంలో పరిహారానికి ఉన్నటువంటి పవర్ అంతా దిగిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా అలా చెప్పకూడదు. చక్కగా ఈ పరిహారం చేసేసుకొని మీకు అవకాశం ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని సంకల్పం చెప్పుకొని దీపం పెట్టేసుకొని అవకాశం కుదిరితే చెట్టు చుట్టూతో 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేయండి. అలా చేయటం వల్ల మీ దోషం అంతా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. చాలా చాలా పవర్ఫుల్ పరిహారము ఇది. చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎంత మొండివారైనా సరే మీ దారికి వచ్చి తీరుతారు, మీ వశం అవుతారు, మీ సొంతం అవుతారు. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. అంత పవర్ఫుల్ పరిహారం. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే ప్రతి పెట్టేటటువంటి వచ్చే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.